హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను బిర్యానీ చేస్తున్నా. దానికోసం అయితే ఇదిగోండి చికెన్ తీసుకున్నా, ఒక అరకిలో వరకు చికెను. ఇందులో పెరుగు వేసుకున్నా, ఒక ఫుల్ పెద్ద పెద్ద పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, అదైతే మొత్తం వేసుకున్నా. పెరుగు, పసుపు, ఉప్పు, కారం, ఇవి నాలుగు, నిమ్మకాయ, ఇవన్నీ వేసుకొని అయితే చికెన్ కలిపి పక్కన పెట్టేసుకున్నా. ఇది ఒక అరగంట అవుతుంది, మంచిగా నానిపోయింది. ఇప్పుడు బిర్యానీలోకి వేసుకోవడం కోసం అయితే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పుదీనా తీసుకున్నాను. అలాగే ఇదిగోండి బియ్యం కూడా నానబెట్టేసుకున్నాను, నానిపోయినాయి. నేను అంటే వీడియో తీస్తాను అనుకోలేదు, అనుకోకుండా మళ్ళీ వీడియో తీస్తున్నా, అందుకే ఇవన్నీ ఫస్టే కలిపేసుకున్నా. ఇప్పుడైతే బిర్యానీ నా స్టైల్లో ఎట్లా చేస్తానో ఒకసారి చూసేయండి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇప్పుడైతే కావాల్సినంత అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకోవాలి కదా, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. 3 పావులు అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఇప్పుడైతే నూనె వేడెక్కింది, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఈ ఉల్లిగడ్డలు మంచిగా బ్రౌన్ కలర్ రావాలి. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోవాలి. ఒక 5 నిమిషాలు అట్లా పెట్టేస్తా. ఉల్లిగడ్డలు అయితే ఇదిగోండి కొంచెం ఫ్రై అయినాయి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి ఇవి. ఉల్లిగడ్డలు మళ్ళీ వేరే స్టవ్ పైకి మార్చేసిన, అవి కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడైతే నేను రైస్ కూడా పెట్టేసుకున్నా పొయ్యి మీద. ఇప్పుడు ఇందులోనైతే కొంచెం ఉప్పు వేసుకుంటా. ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నా.
అలాగే కొంచెం పుదీనా, ఒక 2 వరకు పచ్చిమిర్చి వేసుకున్నా, కొంచెం బిర్యానీ ఆకు, అలాగే ఇదిగోండి కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక లవంగాలు మాత్రం వేయట్లేదండి, కొంచెం హెల్త్ బాగాలేదు, లవంగాలు ఘాటు కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు అని చెప్పి వేయట్లేదు లవంగాలు. మిగిలిన మసాలాలు అయితే అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే రైస్ ఉడికేంతవరకు ఇట్లా పెట్టేస్తా. ఇప్పుడు ఉల్లిగడ్డలు చూద్దాము. ఆనియన్ అయితే ఇదిగోండి మొత్తం ఫ్రై అయిపోయినాయి. నేను కొంచెం గ్యాస్ చిన్నగా పెట్టేసుకున్నా మాడిపోతాయని, ఎందుకంటే రైస్లో అవన్నీ వేసే వరకు ఇది మాడిపోతాయని కొంచెం గ్యాస్ చిన్నగా పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన ఆనియన్ అయితే మొత్తం తీసేస్తున్నా. ఒక సైడ్ అయితే రైస్ పెట్టేసిన, ఇంకో సైడ్ అయితే ఇదిగోండి ఆనియన్ ఫ్రై అయిపోయినాయి, ఇవైతే తీసేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేనైతే చికెన్లో వేయలేదు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్లో వేస్తున్నాను. ఇది కొంచెం పచ్చి వాసన పోవాలి. చాలామంది చికెన్ వేస్తారు కానీ బాగా స్మెల్ వచ్చేస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే నేనైతే ఎప్పుడు వెయ్యను అట్లా. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుంటా. ఇందులో అయితే అన్ని డబల్ డబల్ వేసుకున్నాం. మామూలుగా మనం హాఫ్ కేజీ చికెన్కి ఎంత ఉప్పు పసుపు కారం వేసుకుంటామో దానికి డబుల్ వేసుకున్నా, ఎందుకంటే బిర్యానీ చేసుకున్నప్పుడు మసాలాలు అయితే అన్ని డబల్ త్రిబుల్ ఉండాలి, అప్పుడే బిర్యానీ చాలా టేస్ట్ ఉంటుంది. నార్మల్గా వేసుకుంటే బిర్యానీ అస్సలు బాగుండదు. అందుకోసమే నేను ఇందులో అన్నీ డబల్ డబల్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం, చికెన్ మంచిగా ఉడికిపోద్ది. ఇదిగోండి ఒక పక్క అయితే చికెన్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఇదిగోండి రైస్ కూడా మొత్తం ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర అట్లా వేసుకుంటున్నా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటా, ఎందుకంటే ఎసరంతా తీసేసుకోవాలి.
చూసారా, రైస్ అయితే సగమే ఉడికింది. ఇప్పుడే నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో అయితే ఇదంతా తీసేస్తా వాటర్. ఇదిగోండి, చికెన్ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోనైతే కొన్ని మసాలాలు వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్, చికెన్ మసాలా, కొంచెమే గరం మసాలా తీసుకున్నా. ఆల్రెడీ హోల్ గరం మసాలా అన్నంలో అయితే వేసిన కదా. ఇదిగోండి, మసాలాలు అయితే అన్నీ వేసుకుంటున్నాను. అలాగే ఇదిగోండి కొంచెం పుదీనా, కొంచెం కళ్యామాకు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, కొన్ని ఫ్రైడ్ ఆనియన్, ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటా. ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కర్రీ చూద్దాము. ఇదైతే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో నుంచి అయితే కొంచెం కర్రీ పక్కన పెట్టేస్తా, కొంచెం తీస్తా, ఎందుకంటే 2 లేయర్లు వేస్తా నేను, అందుకోసం కొంచెం తీసుకుంటున్నా. ఇట్లా నేను చేసినట్టు ట్రై చేయండి, నిజంగా బిర్యానీ సూపర్ వస్తుంది. ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటాను నేనైతే. గ్యాస్ అయితే కొంచెం సిమ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఉడికించుకున్న రైస్ అయితే వేస్తున్నా. ఇప్పుడైతే ఇందులో అయితే రైస్ వేసుకుంటున్నా. నేను అసలు ఇది చేస్తున్నా కానీ ఎవరో ఒకరు వచ్చి పిలుస్తూనే ఉన్నారు బయట, నాకైతే అట్లా బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇట్లా ఉడికించుకున్న రైస్ అయితే మొత్తం వేసేసుకోవాలి. 2-3 సార్లు రైస్ వేస్తాను లోపు ఎవరో ఒకరు వచ్చి పిలుస్తూనే ఉన్నారు, అందుకోసం అటు ఇటు వెళ్ళాల్సి వస్తుంది నాకు. ఇట్లా సగం రైస్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇందులో కొంచెం కొంచెం అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం వేసుకున్న నెయ్యి. అలాగే సారీ ఫస్ట్ చికెన్ వేసుకుంటాను. ఇదిగోండి పైనుంచి కొంచెం చికెన్ అయితే వేసుకుంటున్నా. తీసి పెట్టుకున్నాం కదా పక్కకి, ఆ చికెన్ అయితే వేసుకుంటున్నా.
ఇది స్టవ్ పైన పెట్టి చేస్తున్నా కదా, కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇంత పైకి చేయి తీసుకొని చేయాలి అంటే కొంచెం అటు ఇటు ఇబ్బంది అయిపోతుంది. ఇదిగోండి, అలాగే గ్రేవీ అంతా కూడా వేసేస్తున్నా. ఇట్లనైతే మొత్తం వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నా కదా, పైనుంచి మిగిలిన రైస్ కూడా అంతా వేసేస్తున్నా. సారీ అండి, కనిపిస్తుందో లేదో, ఒక్క సైడ్ నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది చెయ్యి. ఇదిగోండి, ఇట్లనైతే పూర్తి రైస్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఇందులోనైతే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటా. ఇదిగోండి, ఒక పావు వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నా. నేను ఫస్ట్ కొంచెం వేసుకున్నా కదా, అందులోనే ఆనియన్ ఫ్రై చేసుకున్నా, అందులోనే మళ్ళీ చికెన్ వేసుకున్నా కాబట్టి మళ్ళీ ఇప్పుడు పైనుంచి వేసుకుంటున్నా. ఇదిగోండి, కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకుంటున్నా లైట్గా. అలాగే ఫైనల్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఇదిగోండి ఈ ఫ్రైడ్ ఆనియన్. మళ్ళీ రైస్ అయితే నార్మల్ రైసే తీసుకున్నా. ఇదిగోండి, ఇట్లా అన్నీ వేసేసుకున్నా కదా. ఇప్పుడైతే మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత తీయకుండా పెట్టేసుకొని కొంచెం సిమ్లో పెట్టేసుకుంటాను గ్యాస్. ఒక 5 నిమిషాల వరకు పెట్టేసుకుంటే రైస్ అయిపోయినాక మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి, మొత్తానికైతే <laughs> బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా, మూత పెట్టేసుకొని. ఇది ఒక 5 మినిట్స్ అయిపోయినాక రైస్ మీకు ప్లేట్లో తీసి చూపించేస్తా. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇదిగోండి, మొత్తానికైతే వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. అబ్బో కాలుతుంది, కొంచెం మసిపెట్ట పెట్టుకుంటా. ఇదిగోండి చూసారా, వేడి వేడిగా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే ప్లేట్లో వేసుకొని చూపిస్తా. ఇదిగోండి నిమ్మకాయలు పెట్టేస్తున్నా, నచ్చితే నిమ్మకాయలు వేసుకోవచ్చు. అలాగే ఇదిగోండి ఆనియన్.
ఇదిగోండి, మొత్తానికైతే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో అయితే సూపర్ ఉంటుంది, డౌట్ పడాల్సిన అవసరం లేదు. నేను చేసినట్టు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ చికెన్ బిర్యానీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.